ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వగుడు సర్వదేవతా స్వరూపుడు ఆ సాయినాథుని మనం ప్రార్థిస్తూ సత్సంగం నిర్వహించుకుంటున్నాం. బాబా జీవిత చరిత్రలో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం చాలామంది వారి వారి జీవితాలలో అనేక రకమైన కష్ట నష్టాలు వస్తూ మన జాతకరీత్యా గ్రహ దోషం ఉన్నందువలన, హస్త సాముద్రికం వలన, ఇతరత్ర జాతక లోపాల వల్ల అనేక రకమైన కష్టాలు వస్తున్నాయి. గ్రహాలు అనుకూలం లేదు, గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అందుకని మనం గ్రహ పూజ, నవగ్రహ పూజలు చేసుకోవాలి అని చెప్పి మనం నిత్య జీవితంలో చాలామంది వారి యొక్క జాతకరీత్యా గ్రహ దోషాలతో ఎన్నెన్నో మనం చేసుకుంటూ ఉంటుంటాం. అయితే బాబా ఈ వీటన్నిటికి అతీతుడు, గ్రహ దోషాలకు అతీతుడు బాబా. నిజంగా బాబా గారి అనుగ్రహం భక్తులపైన ఉంటే, బాబాగారు చేయాలని చెప్పి అనుకుంటే మనకు ఈ గ్రహ దోషాలు కానీ, అదేవిధంగా జాతకరీత్యా కొన్ని దోషాలు ఉన్నప్పటికీ, సాముద్రిక శాస్త్ర ప్రకారం కూడా కొన్ని లోపాలు ఉన్నప్పటికీ బాబాగారి అనుగ్రహం ఉంటే ఇవన్నీ పక్కకు పోయి బాబాగారు మన కోరికలు తీర్చగలుగుతారు. అంటే బాబాగారు వీటన్నిటికీ అతీతుడు. అయితే జాతకాలు లేవా, గ్రహాలు లేవా అంటే అన్నీ ఉన్నాయి. జాతకాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి, గ్రహ దోషాలు ఉన్నాయి, గ్రహ దోషాలకు పరిష్కారాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి వాస్తవమే. కానీ ఆ సద్గురు, సమర్థ సద్గురు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వగుడు, సర్వదేవతా స్వరూపుడైన సాయినాథుని అనుగ్రహం ఉంటే ఈ దోషాలన్నీ తొలగిపోతాయి. వారి నిజమైన భక్తులకు బాబా ఈ దోషాలు ఉన్నప్పటికీ వాళ్ళ కోరికలు నెరవేరడం జరుగుతుంది. మన బాబా జీవితంలోకి వెళ్తే మన టెండూల్కర్ కథలో టెండూల్కరు ఎంబీబీఎస్ సీటు కోసం వైద్య పరీక్ష రాస్తాడు. సరే, జ్యోతిష్క పండితుడు వచ్చి అబ్బాయి యొక్క జాతకంలో ఈ సంవత్సరము వైద్య పరీక్ష ఉత్తీర్ణయ్యే యోగ్యత తనకి లేదు, వచ్చే సంవత్సరం పరీక్ష రాస్తే ఉత్తీర్ణుడు అవుతాడు, కాబట్టి ఈ సంవత్సరం పరీక్ష రాయాల్సిన అవసరం లేదు, అతను ఉత్తీర్ణత పొందడు అని జ్యోతిష్య పండితులు వచ్చి గ్రహాలు బాగలేవని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ మాట అనగానే పాపం టెండూల్కర్ మనస్తాపం చెందుతాడు. టెండూల్కర్ తల్లి సావిత్రిబాయి.
ఈ సావిత్రిబాయి బాబాకు పరమ భక్తురాలు. సాయినాథ భజన మాలిక 800 అభంగాలు ఆమె రాసింది. అంటే 800 పద్యాలు రాసింది బాబా మీద సావిత్రిబాయి. పరమ భక్తురాలు బాబాకు. ఆమె కూడా మనస్తాపం చెంది ఇరువురు కలిసి బాబా దగ్గరికి వస్తారు. ఇరువురు కలిసి బాబా దగ్గరికి వచ్చి, బాబా బాబా, ఈ విధంగా మా అబ్బాయి టెండూల్కరు వైద్య పరీక్ష రాశాడు, కానీ జాతకరీత్యా గ్రహరీత్యా పాస్ కాడని చెప్పి జ్యోతిష పండితులు చెప్తున్నారు, మమ్మల్ని ఏం చేయమంటారు బాబా అని ప్రార్థిస్తారు. అప్పుడు బాబా ఏమంటాడు అంటే, నీ జాతకంలో లేనప్పటికీ, నీ గ్రహదోషాలు ఉన్నప్పటికీ నా పైన సంపూర్ణమైన నమ్మకం కలిగి పరీక్ష రాయమని తప్పకుండా ఉత్తీర్ణుడవుతాడు. జాతకరీత్యా బాగలేనప్పటికీ, గ్రహదోషాలు ఉన్నప్పటికీ, సాముద్రిక శాస్త్రవేత్తలు చెప్పినప్పటికీ నాపై నమ్మకంతో పరీక్ష రాయమని తప్పకుండా ఉత్తీర్ణుడవుతానని బాబా చెప్తారు. సరే, ఇంకా టెండూల్కరు అనుమానంతోనే పరీక్ష రాస్తాడు. పరీక్ష పాస్ గాను, ఇంకా మరలా ఇంటర్వ్యూకి ఏం వెళ్తాంలే, ఇంటర్వ్యూ కూడా రాదు, నోటి పరీక్ష కూడా వెళ్ళవలసిన అవసరం లేదు అనుకుంటాడు టెండూల్కరు. ఆ బాబా అనుగ్రహంతో వైద్య పరీక్ష పాస్ కావడం, తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళడము, ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత పాస్ కావడం, అదేవిధంగా సీట్ రావడం, ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు వారు వచ్చి బాబాకు నమస్కరించుకొని ప్రార్థిస్తారు. అప్పుడు బాబా అంటాడు, నా భక్తులకు గ్రహ దోషాలు ఉన్నప్పటికీ, జాతకరీత్యా దోషాలు ఉన్నప్పటికీ వారి కోరికలు నేను నెరవేరుస్తానంటాడు బాబా. అంటే అవి ఉన్నప్పటికీ కూడా బాబా అనుగ్రహం ఉంటే బాబానే వాడికి ఆయన ఇవ్వవలసిన సందేశాలు ఇచ్చి వాటికి చేయవలసిన పరిష్కారం చేసి మన కోరికలు నెరవేర్చడం బాబా వంతు. అంటే బాబాను మనం సంపూర్ణంగా కమిట్ అయిపోయి శ్రద్ధా సబూరితో మనం ప్రార్థించి కొలిస్తే ఆ సమస్యలను ఆయనే పరిష్కరిస్తాడు, ఆ దోషాలు ఆయనే తొలగించడం జరుగుతుంది. అది ఇంకో కథలో కూడా మనం చూసాం. ఔరంగాబాద్ భార్య 27 సంవత్సరాలు, షోలాపూర్ 27 సంవత్సరాల నుండి సంతానం లేదు, ఆమెకు సంతాన యోగ్యత లేదు. సంతాన యోగ్యత లేనప్పటికీ కూడా 27 సంవత్సరాల నుంచి సంతాన యోగ్యత లేనప్పటికీ కూడా సంతానం పైన మక్కువతోటి షిరిడీకి వచ్చి షిరిడీలో 2 నెలలు ఉంటుంది. 2 నెలల నుండి బాబా దగ్గరికి వెళ్ళి బాబాకు నమస్కారం చేసి, బాబా ద్వారా తన కోరిక నెరవేర్చుకోవాలనుకుంటుంది. అయితే 2 నెలలు ఉన్నప్పటికి కూడా బాబా దగ్గరికి వెళ్ళటానికి సరైన అవకాశం లేక శ్యామను ప్రార్థిస్తుంది. అప్పుడు శ్యామ ఉండి, అమ్మ 12 గంటల హారతి అప్పుడు నేను అక్కడ ఉంటాను, నువ్వు అగరవత్తులు తీసుకొనిరా, ఒక టెంకాయ తీసుకొనిరా, అగరవత్తులు టెంకాయ తీసుకొని వస్తే బాబా దగ్గర మనం అడుగుదాం అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆమె మధ్యాహ్నం 12 గంటల హారతి జరుగుతుంటే ఆ టైంలో ఒక టెంకాయ అగరవత్తులు తీసుకొని బాబా దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. శ్యామ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు శ్యామ బాబాకు టెంకాయ ఇస్తాడు. అప్పుడు బాబా ఏమంటాడు, టెంకాయ ఇట్ట ఊపుతాడు, ఊపి లోపల ఏదో తిరుగుతుంది అంటాడు. అంటే అప్పుడు శ్యామ అంటాడు, ఆ టెంకాయలో పిండం తిరుగుతుంది అంటాడు. పిండం అంటే బాబా అంటాడు, టెంకాయలో పిండం తిరిగినంత మాత్రాన టెంకాయలో పిండాలు తిరుగుతాయా, పిల్లలు పుడతారా అంటాడు. లేదు బాబా, ఆమెకు యోగ్యత లేనప్పటికీ నిన్ను శరణు వేడింది, ఆమెకు నువ్వు సంతాన యోగ్యత కల్పించాలి, సంతానం కల్పించాలి అని చాలాసేపు బాబాతో సంవాదం వివాదం చేసి బాబాను ఒప్పిస్తాడు. బాబాను ఒప్పించిన తర్వాత అప్పుడు బాబా అంటాడు, సరే 12 నెలల తర్వాత ఈమెకు సంతానం కలుగుతుంది, 12 నెలల తర్వాత ఈమె సంతానం కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ సంతానం కలగకుంటే నన్ను మసీదు నుంచి తరిమేమని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అట్లా 12 నెలల తర్వాత ఆమె సంతానం కలగడం, తర్వాత ఒక 500 రూపాయలు ఇచ్చి శ్యామ కనుక ఆ యొక్క ఇది కట్టించడం ఇవన్నీ జరుగుతాయి. అంటే ఆమె యోగ్యత లేనప్పటికీ కూడా బాబా అనుగ్రహంతో ఆమె సంతానం కలుగుతుంది. అదేవిధంగా రతన్జీ కోటీశ్వరుడు, నాగ్పూర్, డబ్బుంది, హోదా ఉంది, అదేవిధంగా ఆస్తులున్నాయి, పొలాలున్నాయి, గుర్రాలున్నాయి, పలకీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ సంతానం లేదు, యోగ్యత లేదు. ఒకసారి పండ్లు పూలని తీసుకొని బాబా దగ్గరికి వస్తాడు. బాబా దగ్గరకు వచ్చి, బాబా బాబా నాకు సంతానం లేదు బాబా, సంతానం కల్పించండి బాబా అంటాడు. ఆయన 5 రూపాయలు దక్షిణిస్తాడు. బాబా ఉండి నాకు 3 రూపాయల 14 అణాలు ఎప్పుడో ముట్టింది, 1 రూపాయ 2 అణాలు ఏమని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. సరే, ఆ 3 రూపాయల 14 అణాలు రూపాయ 2 రూపాయలు ఆ కథ వేరిక. అంటే అంతకుముందు ఒక సాధువుకి ఇవ్వడం, అది నాకు ముట్టే అని చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా ఏంటంటే రతన్జీ వచ్చినప్పుడు అతని సంతాన యోగ్యత లేనప్పటికీ కూడా బాబా అతనికి 12 సంతాన యోగ్యత కల్పించిన తర్వాత 12 మంది సంతానం కలుగుతారు. అతనికి 12 మంది సంతానం కలుగుతారు యోగ్యత లేనప్పటికీ కూడా.
అదేవిధంగా సప్నేత్తర్ కూడా ఒక కుమారుడు ఉంటే ఆ కుమారుడు చనిపోయిన తర్వాత బాబా మీద కొద్దిగా విమర్శించిన తర్వాత తిరిగి పశ్చాత్తాపడిన తర్వాత సప్నేత్తర్ కూడా బాబా సంతాన యోగ్యత కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా హరి వినాయక్ సాటే సంతానం లేదు, మొదటి భార్య చనిపోతుంది, రెండో భార్య పెళ్లి చేసుకుంటాడు, సంతానం లేదు, బాబాని శరణు పెడతాడు. నీకు ఇద్దరు కుమారులు కలుగుతారని బాబా చెప్తాడు, ఆయనకి ఇద్దరు కుమారులు జరుగుతారు. అంటే ఇక్కడ ఈ కథలన్నీ బాబా జీవిత చరిత్రలో కథలన్నీ వారికి యోగ్యత లేనప్పటికీ, జాతకరీత్యా లేనప్పటికీ, గ్రహ దోషాలు ఉన్నప్పటికీ, ఎన్ని ఉన్నప్పటికీ కూడా బాబాను శరణు వేడిన తదుపరి ఈ గ్రహ దోషాలను కూడా పక్కన పెట్టి బాబానే వారి కోరికలు తీర్చాడు. అంటే నిజంగా బాబాను మనం శరణు వేడితే ఏ నవగ్రహాలకు ఏ గ్రహాలకు పూజలు చేసుకోవాల్సిన అవసరం లేదు, బాబాని అన్ని చేస్తాడు. అయితే ఆ నమ్మకం మనకు ఉండాలి. ఆ నమ్మకం ఉండి అంత భక్తులమైతే గ్రహాలు అన్ని పక్కన పెట్టి మన కోరికలు బాబా తీర్చడం జరుగుతుంది. జై సాయి.